ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి తొమ్మిదవ తేదీ నుండి మార్చి పదిహేనవ తేదీ వరకు గల వారఫలాల్లో ధనుస్సు రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ధనుసు రాశి వారికి ఈ వారం రాహు నాలుగవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం దగ్గరి బంధువుల్ని దర్శించడం మీ ఆర్థిక స్థితిని ప్రతికూలంగా ప్రభావితం చేస్తుంది. మీ ఆశయాలు పెరుగుతాయి. కుటుంబ స్థాయిలో సమస్యల నుండి మీకు ఉపశమనం లభిస్తుంది. మీ వాగ్దాటికి ప్రజలు ముగ్ధులవుతారు. మీరు పెద్దగా సహాయం లేకుండానే సంక్లిష్టమైన పనిని ఒంటరిగా పూర్తి చేయవచ్చు. మీ జీవిత భాగస్వామి ఈ వారం చాలా రొమాంటిక్ మూడ్ లో ఉంటారు. మీరు సమయాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకుంటారు. ఉన్నత విద్యకి సిద్ధమవుతున్న వారు విజయం సాధించవచ్చు. అనుకూలమైన అవకాశాలని తెలివిగా సద్వినియోగం చేసుకోండి. అయితే మీరు మీ సామర్థ్యాల గురించి గొప్పలు చెప్పుకోకూడదు. విదేశాల్లో వ్యాపారం చేసేవారు కొన్ని ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. అన్నదమ్ములతో విభేదాలు వచ్చే అవకాశం ఉంది. మీరు రుణాలు తీసుకోవడం మానుకోవాలి. దీని కారణంగా మీరు ఇంట్లో కొన్ని వివాదాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అనవసరమైన పనులపై మీ సమయాన్ని వృధా చేయవచ్చు. మీ కుటుంబ సభ్యుల మాటల గురించి చెడుగా భావించకండి. మీ చంచలమైన స్వభావం కారణంగా మీరు తీవ్రమైన సమస్యలపై తక్కువ శ్రద్ధ చూపుతారు. మీ ప్రయత్నాల్ని తగ్గించవద్దు. ఇక ధనుసు రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనక చూసినట్లయితే శనివారం రాహుగ్రహానికి యాగహవనం చేయండి. అలాగే ఈ వారం ధనుసు రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే పన్నెండు, పదిహేను తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనులు అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.